ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుంకవల్లి పర్వతరావు కన్నుమూశారు. ఎనభై తొమ్మిది ఏళ్ల జస్టిస్ పర్వతరావు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లోని తన నివాసంలో మృతి చెందారు. జస్టిస్ పర్వతరావు పంతొమ్మిది వందల ముప్పై ఐదు నవంబర్ ఇరవై ఆరున టంగుటూరులో జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు మద్రాసు లా కళాశాలలో న్యాయ విద్య అభ్యసించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టులో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మార్చి పదహారున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఇరవై ఆరున పదవీ విరమణ చేశారు. పర్వతరావు న్యాయమూర్తిగా ఉన్న సమయంలో అనేక కీలక తీర్పులు వెలువరించారు. ఎంసెట్కు హాజరైన విద్యార్థులు తమ జవాబు పత్రాలను మూల్యాంకనం చేయించుకునే హక్కును కలిగి ఉంటారనేది ఇందులో ఒకటి. పదవీ విరమణ అనంతరం రాష్ట్ర వినియోగదారుల ఫోరం చైర్మన్గా కొంతకాలం పనిచేశారు. టంగుటూరులో సుంకవల్లి గో వ్యవసాయ విజ్ఞాన సమితిని స్థాపించి ముప్పై ఎకరాల సొంత భూమిని విరాళంగా ఇచ్చారు. టంగుటూరులో ధార్మిక విద్యా సంస్థను ఏర్పాటు చేశారు. పర్వతరావు పార్థివ దేహానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ఏపీలోని కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, సుప్రీంకోర్టు విశ్రాంత సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ సహా పలువురు న్యాయమూర్తులు నివాళులు అర్పించారు. జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో జస్టిస్ పర్వతరావు అంత్యక్రియలు ముగిశాయి.